N H R creations మాయా లోకం గొలుసు కట్టు నవల. నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక.
నమస్కారం. మాయా లోకం యాభై ఆరవ భాగం. రచన శ్రీనివాస్ పబ్బరాజు. నిర్వహణ శ్రీమతి ఘాలి లలిత ప్రవల్లిక. కనకాచారి పెట్టె తీసుకుని వెళ్లి క్రిస్టఫర్తో మాట్లాడిన వివరాలు ఫోన్లో చెప్పిన తర్వాత సునీత అక్కడి నుండి తన హాస్టల్ రూమ్కి బయలుదేరింది. అయితే అంతకు ముందు ఆమెకు చింటూ గురించి తప్పుడు సమాచారాన్ని ఇచ్చిన వ్యక్తి బైకు మీద ఆమెను వెంబడించాడు. అది గమనించిన సునీత పరిగెత్తి పక్కనే ఉన్న బిల్డింగ్లోకి ప్రవేశించింది. ఆ బిల్డింగ్లో మోహిత ఉన్నదన్న విషయం ఆమెకు తెలియదు. మెయిన్ డోర్ తెరిచి ఉంచడం చూసి సునీత లోపలికి దూసుకెళ్లి తలుపు లోపల నుంచి లాక్ చేసింది. బైకు మీద వెంబడించిన వ్యక్తి కాసేపు ఆగి వెళ్ళిపోయాడు అని కిటికీ చాటు నుండి రూఢి చేసుకుని మళ్లీ తలుపు తెరిచి బయటికి వెళ్లబోయేంతలో ఆమెకి పై అంతస్తులో ఢామ్ అని తుపాకీ పేలిన చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు విని బెదిరిపోయి లోపలున్న గదిలోకి గబగబా వెళ్ళి కర్టెన్ వెనక ఊపిరి బిగబట్టి నిల్చుండిపోయింది. కాసేపటికి ఎవరో మెట్లు దిగుతున్న చప్పుడైంది. కర్టెన్ చాటు నుండి సునీత ఆ మనిషి ముఖం చూసి నిశ్చేష్టురాలైంది. కాలేజీలో పనిచేసే సుబ్బారావు ఇక్కడేం చేస్తున్నాడు? ఆమె మనసులో సందేహాలు చుట్టుముట్టాయి. అప్రయత్నంగా ఆమె అడుగు వెనక్కి వేసింది. అయితే కాలికి ఏదో మెత్తగా తగిలి కిందకి చూసేసరికి పని మనిషి కాబోలు గుండెలో తూటా దిగి రక్తస్రావంతో చచ్చిపడి ఉంది. అనుకోని ఆ దృశ్యానికి సునీత కెవ్వుమని కేక వేసింది. ఆ అరుపుకి బయటికి వెళుతున్న సుబ్బారావు వెనక్కి తిరిగి చూసి ఆమె ఉన్నవైపు చేతిలో గురిపెట్టిన రివాల్వర్తో అడుగు వేశాడు. ఇదిలా ఉండగా అక్కడ దీపక్ నాగా స్ట్రీట్కి కొద్ది దూరంలో వస్తాదుల్లాంటి మనుషులతో ఒక ఆడపిల్ల చకచకా నడుచుకుపోవడం చూశాడు. ఎవరా అమ్మాయి? వాళ్లతో పాటు అంత నిర్భయంగా వెళుతోంది అన్నాడు దీపక్ ఆమెను చూసి. మనం త్వరగా మన గమ్యం చేరుకోవాలి, చింటూని కాపాడాలి, సంఘ విద్రోహ శక్తుల్ని ప్రతాపవర్మకు అప్పచెప్పాలి, దృష్టి మళ్లించకుండా పద అని నందిని నందిత సూచించింది. ఏమిటి నువ్వంటున్నది? ఆ అమ్మాయి ప్రమాదంలో ఉందేమో, కాపాడడం మన ధర్మం కాదా? అయినా వస్తాదుల్ని చూస్తుంటే ముఠా మనుషుల్లా కనపడుతున్నారు. ఈ తీగ లాగితే డొంకంతా కదిలేలా ఉంది. పైగా చింటూకి ఇప్పుడు ఏ ఆపద లేదు. ఆ దేవతా పురుషులు వాడి కాపలా ఉన్నారు. నేను వీళ్ళని ఫాలో అవదలుచుకున్నాను. నాతో రావాలనుకున్న వాళ్ళు రండి, తక్కిన వాళ్ళు మీ దారిన మీరు వెళ్ళండి దృఢ నిశ్చయంతో పలికాడు దీపక్. గత్యంతరం లేక అందరూ దీపక్ని అనుసరించారు. నందిత ముఖం మార్చుకోవడం దీపక్ గమనించాడు. కొద్ది దూరం నడిచేసరికి వాళ్ళు ఒక చెట్లతోపు సమీపించారు. అందరూ ముఖాలు కప్పుకోవడం చూసి ఎందుకైనా మంచిది అని తన జేబు రుమాలతో ముఖం కప్పుకున్నాడు దీపక్. తోటి వాళ్ళను కూడా అలాగే చేయమన్నాడు. వాళ్ళు చూస్తుండగానే ఆ అమ్మాయి వస్తాదులతో సహా కొన్ని గుడిసెల వైపు వెళ్ళడం, అక్కడ తుపాకులతో కాపలా కాస్తున్న వారిని చూసి ఇంతకన్నా మనం ముందుకు పోలేం. మనం ఉన్న చోట పిన్ను ప్రతాపవర్మకి పంపుతాను. అతను తన సిబ్బందితో ఈ వ్యవహారం ఏమిటో తేల్చుకుంటాడు అన్నాడు దీపక్. అది విని నందిత హమ్మయ్యా అని నిట్టూర్చి తన ముఖానికి చుట్టుకున్న స్కార్ఫ్ తీసి గుండెల నిండా ఊపిరి తీసుకుంది. అదే ఆమె చేసిన పొరపాటు. మైకం కమ్మిన దానిలా ఆమె నేల మీదకి దబ్బుమని పడింది. ఆ చప్పుడు విని గస్తీ తిరుగుతున్న కాపలా వాళ్ళు అక్కడికి పెద్ద పెద్ద అంగలతో చేరుకొని తమ రహస్య స్థావరానికి పిలవని పేరంటంలా వచ్చిన నలుగురికేసి తమ తుపాకుల్ని ఎత్తిపెట్టారు. లోపల చెస్కాని చూసిన అనన్య క్షణకాలం గతుక్కుమంది. ఆ భారీకాయుణ్ణి చూసి మొదటిసారిగా ఆమెకి భయం అంటే ఏమిటో తెలిసింది. తను పులిబోనులోకి అడుగు పెడుతున్నాను అనుకుంది, కానీ ఇప్పుడు ఇలా నేరుగా పులి నోట్లోకి ఆహారంగా వెళుతున్నానా అని ఆమెకు అనుమానం కలిగింది. అయినా తను ఉన్న చోట పిన్ని తన పై అధికారి ప్రతాపవర్మకి పంపించాను అని గుర్తుకు వచ్చి ఆమె మనసు కుదుట పడింది. ఎదురుగుండా ఉన్న భీకర పర్వతాకారుణ్ణి చూసి నువ్వేనా చెస్కావి అని తడుముకోకుండా అడిగింది. తనని చూసి మహామహులే భయంతో బిక్కచచ్చిపోవడం తెలిసిన చెస్కాకి ఆ అమ్మాయి ధైర్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఏం చూసుకుని ఇంత ధైర్యం అనుకున్నాడు. చెస్కా పక్కనే మరొక చెరొక కుర్చీలో కట్టిపడేసి నోట్లో గుడ్డలు కుక్కబడ్డ రెడ్డి, లలన్ భాయ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు, ఇక్కడ ఏం జరుగుతోంది అని. ఏ క్షణంలో తమ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయో నన్న ప్రాణభీతితో పట్టిన చెమటతో వాళ్ళ ఒళ్ళంతా తడిసి ముద్దయిపోయింది. అనన్య త్రుటి కాలంలో తన పరిసరాల్ని అంచనా వేసుకుంది. రెడ్డిని గుర్తుపట్టి కంగు తింది. ఇదేమిటి, ఈ వెధవ ఇక్కడున్నాడేమిటి అనుకుంది. ఆమె కళ్ల ముందు మోహిత రూపం కదలాడింది. ఇంతమంది భారీకాయుల్ని తను ఒంటరిగా గెలవడం దుస్సాధ్యం. బ్రతకాలంటే తన బాస్ వచ్చేదాకా తన మెదడుకి పని పెట్టాలి. గొంతు సవరించుకొని మళ్ళీ అడిగింది, నువ్వేనా చెస్కావి? అనన్య మాటలకి గారపళ్ళు కనపడేలా బిగ్గరగా నవ్వాడు చెస్కా. అవును నేనే, నాతో నీకేం పని? అతని స్వరం ప్రళయ ఘోషలా ప్రతిధ్వనించింది. మోహిత నా స్నేహితురాలు. తనని దారుణంగా తమ అవసరాలకి వాడుకొని నిర్దాక్షిణ్యంగా చంపేసిన కిరాతకుల్ని వెతుక్కుంటూ వచ్చాను. ఆ వేటలో నీ పేరు విన్నాను. నిజం నీకేమైనా తెలుసేమోనని నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అంది ఏమాత్రం తొణక్కుండా. తెలిసినా నీకెందుకు చెప్పాలి? చెప్పినా అది విని నువ్వేం చేయగలవు? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి వెళ్ళడం అనేది లేదు. చెస్కా మాట పూర్తి అవ్వకముందే గస్తీ మనుషులు తాము బంధించిన నలుగురిని అతని ముందు పడేశారు. ఎవరు వీళ్ళు? చెస్కా గద్దించాడు. తెలీదు దొర, తచ్చాడుతుంటే అనుమానం వచ్చి బంధించాం అన్నాడు ఒకడు. చూడబోతే మన రహస్య స్థావరం గురించి అందరికీ తెలిసిపోయినట్లుంది. మనం వెంటనే ఇక్కడి నుండి మకాం ఎత్తేయాలి. ఈ అమ్మాయితో పాటు నలుగురిని కట్టిపడేయండి. పోలీసులకి వీళ్ళని ఎరగా వాడుకోవచ్చు అన్నాడు చెస్కా.
తను కూర్చున్న సోఫాలోంచి లేస్తూ. అడవి మృగంలా ఏపుగా ఉన్న అతన్ని చూసి హేమంత్ కళ్ళు తిరిగి నేల మీద కూలిపోయాడు. అది చూసి చస్కా బిగ్గరగా నవ్వాడు. అనన్య కేసి చూసి, వాణ్ణి చూసి నేర్చుకో నా దగ్గర ఎలా ఉండాలో అని పెద్ద పెద్ద అంగలతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాడి మనుషులు ఐదుగురిని ఖైదీలుగా మోసుకుపోయి ఒక లారీలో పడేశారు. లారీలోంచి అనన్య ఆ వస్తాదులు రెడ్డిని లలన్ భాయ్ని వేరే కారులోకి చేర్చడం చూసింది. దీపక్ కేసు చూసి నా కట్లు విప్పగలవా అని అడిగింది. శరత్ ఆమె కేసి తేరిపారా చూసి, కట్లేం కర్మ, వీడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు, గరుడరేఖ ఉన్న నాగరాకుమారుడు వీడు అన్నాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నట్టు అతన్ని చూసి అనన్య మళ్ళీ దీపక్ని అడిగింది. త్వరగా నా కట్లు విప్పు, మనందరం తప్పించుకునేలా చేస్తాను అని. దీపక్ తన జేబులో ఇముడ్చుకున్న కత్తిని కష్టం మీద బయటకు తీశాడు. అది చూడగానే శరత్ చిన్నగా విజిల్ వేయబోయి తమాయించుకున్నాడు. బయట నివేదిత, మనం సరైన చోటుకే వచ్చామా అని అడిగింది ఎదురుగా కనపడుతున్న నాగా స్ట్రీట్ని చూసి. అనన్య పిన్ ఇక్కడే డ్రాప్ చేసింది, తప్పయ్యే ఛాన్స్ లేదు, మనం జాక్పాట్ కొట్టబోతున్నాం, కొడితే ఏనుగు కుంభస్థలం కొట్టాలి అన్నాడు ప్రతాప్ వర్మ. అతని ఆర్డర్ కోసం అతనితో పాటు వచ్చిన పోలీస్ బలగం అప్రమత్తంగా వేచి ఉంది. ఇంతలో అనుకోకుండా రెండు సంఘటనలు చకచకా జరిగిపోయాయి. ఒక సందులో నుండి ఒక కారు రయ్యమంటూ బయటికి వచ్చి స్పీడ్గా దూసుకుపోయింది. ఫైర్! వర్మ ఆదేశం వినపడగానే పోలీసు తుపాకుల మోత ఆ పరిసరాల్లో మారుమ్రోగిపోయింది. తుపాకీ గూళ్లకి టైర్లు పంచర్ అవడంతో ఆ కారు పట్టుతప్పి రోడ్డు పక్కనే ఉన్న ఒక చెట్టును గుద్దుకుని ముందర భాగం నుజ్జు నుజ్జు అయిపోయింది. చెట్టు గుద్దుకున్న కారులో డ్రైవర్ ఆ తాకిడికి తల పగిలి అక్కడికక్కడికే మరణించాడు. అతని పక్కన కూర్చున్న మైకేల్ తలకి బాగా దెబ్బ తగిలింది, కానీ ప్రాణాపాయం లేకుండా బయటపడ్డాడు. బొప్పిగట్టిన తల నిమురుకుంటూ వెనక సీటు కేసు చూశాడు. బందీలుగా తీసుకువెళుతున్న రెడ్డి గాని లలన్ భాయ్ గాని కనపడలేదు. కారు వెనక డోర్లు తెరిచి ఉన్నాయి. వాళ్ళిద్దరికీ కట్టిన కట్లు విప్పేసి సీట్లో పడున్నాయి. వాళ్ళు తప్పించుకుపోయారన్న వార్త తెలిస్తే చస్కా తనని ఏం చేస్తాడో తలుచుకుని భయాందోళన చెందాడు మైకేల్. చడీ చప్పుడు లేకుండా కారులోంచి బయటకు వచ్చి చుట్టూ అలుముకున్న చీకటిని ఆసరాగా తీసుకుని అడవిలోకి పారిపోయాడు. పోలీసులతో వర్మ అటు వెళ్లబోయేంతలో ఒక లారీ దూసుకుని వచ్చింది. అది సందు మలుపు తిరిగే సమయంలో కొంతమంది మనుషులు లారీ వెనక నుండి కిందకి దూకేశారు. అది తెలియక లారీ డ్రైవర్ స్పీడ్గా లారీ నడపసాగాడు. అంతలో ఎదురుగా అంతే స్పీడ్గా వస్తున్న కారు ఒకటి ఆ లారీని తప్పించుకునే ప్రయత్నంలో రోడ్డు మీద ఉన్న పోలీసుల మీదకు వచ్చేసింది. నాగా స్ట్రీట్లోకి అంతకు ముందే క్రిస్టఫర్ కనకాచారి దొంగచాటుగా వెళ్లి అక్కడ బంధింపబడిన రెడ్డిని లలన్ భాయ్ని చూసి కంగు తిన్నారు. శత్రుకూటమిలో ఈ చీలిక ఎందుకు ఏర్పడిందో క్రిస్టఫర్కి అర్థం కాలేదు. ఇంతలో తనకి కావలసిన వాళ్ళని కూడా గుండాలు బంధించి తెచ్చేసరికి అతనికి తన బాస్ మీద విశ్వాసం కన్నా నిధి నిక్షేపాల మీద ఆశ అధికమైంది. వెంటనే కాళ్లకి బుద్ధి చెప్పి కారు వైపు పరిగెత్తాడు. అతని వెనకే కరా కనకాచారి పలాయనం చిత్తగించాడు. వాళ్ళు కారెక్కి బయలుదేరే లోపున టకటక పోలీసు కార్లు ఆ వీధిని చుట్టుముట్టాయి.
తమ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా ఉంది అని అర్థమైన క్రిస్టఫర్ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఏం చేద్దామా అనుకుంటుండగా ఓ కారు బయటికి రావడం, దాని మీద పోలీసులు కాల్పులు జరపడం చూశాడు. ఆ స్ప్లిట్ సెకండ్ చాలు అతనికి. వెంటనే స్పీడ్ కారు ముందుకు నడిపాడు. ఏమిటా దయ్యపు స్పీడు? నీ ధోరణి చూస్తుంటే మనం గమ్యం చేరకముందే చంపేసేలా ఉన్నావే గట్టిగా అరిచాడు కనకాచారి కారు డోర్ గట్టిగా పట్టుకుంటూ. అతని మాటలు పట్టించుకోకుండా క్రిస్టఫర్ కార్ని స్పీడ్గా నడుపుకుపోతున్నాడు. ఇప్పటికే చాలా కాలయాపన జరిగింది. తను నాగా స్ట్రీట్ నుంచి సాధ్యమైన దూరంగా వెళ్ళిపోవాలి. లేకపోతే ఇక్కడ జరుగుతున్న ఎదురుకాల్పుల్లో తను చావడం ఖాయం అని అభిప్రాయపడ్డాడు. అయితే అతను ఊహించని విధంగా ఎదురుగా స్పీడ్గా లారీ దూసుకుని వచ్చింది. దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో క్రిస్టఫర్ కారుని రోడ్డుపైన పోలీసుల వైపుకి మళ్లించాడు. అతని కారు పోలీసుల మీదకి వెళ్లేంతలో పెద్ద మెరుపు ఒకటి మెరిసి అక్కడంతా వెలుగుతో నిండిపోయింది. కారుతో సహా క్రిస్టఫర్, కనకాచారి ఆ వెలుగులోకి దూసుకుపోయి మాయమైపోయారు. అక్కడ మళ్లీ చీకటి ఆవరించుకుంది. సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్న పోలీసులకి రెడ్డి, లలన్ భాయ్, మైకేల్ తప్పించుకోవడం తెలియలేదు. ఎదురుగా తమ కేసి నడిచి వస్తున్న ఐదుగురిని చూశాడు వర్మ. అందులో ముందుగా అనన్యని గుర్తుపట్టాడు. ఆమె పక్కనే ఉన్న నందితని చూసి షాక్ తిన్నవాడిలా నిల్చుండిపోయాడు. ఇదిలా ఉండగా అసహనంగా తన గదిలో పచారులు చేస్తున్న ప్రవీణ్ తన ఫోన్ మోగేసరికి ఉలిక్కిపడి ఫోన్ ఎత్తాడు. అపరిచితమైన నంబర్. హలో, ఇది ప్రవీణ్ నంబరేనా? అవతల కంఠం చాలా గంభీరంగా పలికింది. అవును, మీరెవరు? అనుమానంగా అడిగాడు ప్రవీణ్. నేను డాక్టర్ గార్గీని. నిన్న నా కోసం ఫోన్ చేసినట్టు నా పిఏ చెప్పాడు. ప్రవీణ్ ఆ మాటలకి కొద్దిగా ఊరట చెందాడు. కథ సశేషం.